నందిని గొంతు మార్చి క్రిష్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ ఎవరు ఫోన్ చేశారా అని చెప్పేసి అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నందిని మగవాళ్ళలాగా మాట్లాడుతూ, నేనంటే సత్యకు చాలా ఇష్టం, సత్య కోసం నేను ఏది చేయడానికైనా రెడీగా ఉన్నాను, నేను సత్య కోసం సంతకం చేయడానికి ఇప్పుడు వస్తున్నాను, సత్యని నేను ఎప్పుడో లవ్ చేశాను, మా ఇద్దరం చాలా బాగా లవ్ చేసుకున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఎవడ్రా నువ్వు, ఎవరు నా సత్య కోసం ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నందిని మాత్రం నవ్వుకుంటూ, నేను సత్య కోసం ఏదైనా చేయడానికి రెడీగా ఉన్నాను, ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది కదా, తనని ముందుండి నేను నడిపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఎవడ్రా నువ్వు నా సత్య కోసం ఇలా మాట్లాడడానికి, అలాగే ఎమ్మెల్యే చేయడానికి నువ్వెవడు, నేను ఉన్నాను కదా సత్య కోసం అని చెప్పేసి అయితే క్రిష్ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నందిని అయితే, అవునా నువ్వు ఉన్నావా సత్య కోసం, ఒక్కసారి నేను చెప్పిన విధంగా నువ్వు సత్య కోసం చేస్తే నేను నువ్వు నువ్వు చెప్పినట్లుగా నేను సత్యను విడిచి వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న నందిని మాత్రం, ఏంటి చేస్తావో భయ్యా, మరి చెయ్యకపోతే చెప్పు, నేనే సత్య దగ్గరికి వెళ్ళి నా ప్రేమను ఒలకబోస్తూ మరి తనకు నచ్చింది నేను చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్కి అయితే చాలా కోపం వచ్చేసి, నేను సత్య కోసం ఏదైనా చేయడానికి రెడీగా ఉన్నాను, ఏంటో చెప్పు, సత్య కోసం అది ఖచ్చితంగా నేను చేసి తీరుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నందిని అయితే, అవునా సరే అయితే సత్యకి ఎమ్మెల్యేగా చేయడానికి సంతకం కావాలి కదా, మరి ఆ సంతకాన్ని చేయగలవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. If you like this video please like share.